Welcome to Sakshi 3TV news. కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాలలో ఈ డిజిటల్ ఓపీ కౌంటర్ ప్రారంభించినట్లు తెలిపారు. ఆసుపత్రికి ప్రతిరోజు దాదాపుగా 3000 మంది అవుట్ పేషెంట్లు వస్తుంటారు. ఆసుపత్రి ఆవరణలో ఉన్న ఓపీ కౌంటర్లు 4 మరియు పీడియాట్రిక్ మరియు గైనిక్ విభాగాలలో ఓపీ కౌంటర్లు ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు ఆయుష్మాన్ భారత్ ఈ డిజిటల్ ఓపీ కౌంటర్ను ప్రారంభించడం జరిగింది.
దీని వలన రోగులకు క్యూ లైన్లో కూర్చుని ఎక్కువసేపు సమయాన్ని వృధా చేయకుండా వారి యొక్క స్మార్ట్ ఫోన్ ద్వారా డిజిటల్ స్కాన్ అండ్ షేర్ ద్వారా ఏటీఎం, ఫోన్పే, ఆభా యాప్ ద్వారా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఓపీ టోకెన్ నెంబర్ ద్వారా ఓపీ జనరేట్ అవుతుంది. ఇందులో కేవలం ఒక నిమిషం వ్యవధిలోనే ఓపీ జనరేట్ అవుతుందని తెలియజేశారు. ఆసుపత్రిలో ఇవి కాకుండా అదనంగా మరో 2 ఓపీ కౌంటర్లు త్వరలో ప్రారంభించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి కర్నూలు వైద్య కళాశాల principal doctor Chitti Narasamma, CSRMO doctor Venkateswararao, biochemistry HVD doctor Padma Vijayasri, ARMO Aarogyasri coordinator Venkataramana, hospital administration Sivabala Nagansan, Kiran Kumar, Sunil Prashanth తదితరులు పాల్గొన్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సి ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
ఒక నావల్ కాన్సెప్ట్తో బీట్ the queue అంటే ఇప్పుడు చాలామందికి సెల్ ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు ఉంటాయి. వాళ్ళు ఈ క్యూలో నిలబడాలి అంటే వాళ్ళకి ఇబ్బంది లేకోకుండా మనము ఈ క్విక్ కౌంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక ABHA యాప్ అని ఉంటుంది. దాన్ని ఆ క్యూఆర్ కోడ్ను మీరు స్కాన్ చేస్తే మీకు ఒక సెల్ ఫోన్కు మెసేజ్ వస్తుంది. దాన్ని మనం క్లిక్ చేసిన వెంటనే మీకు ఆ సైట్కి వెళ్ళి అది ఒక టోకన్ను జనరేట్ చేస్తుంది. ఈ జనరేట్ చేస్తున్న ఆ టోకన్ నంబర్ చెప్తానే మనకు ఓపీ టికెట్ ఇస్తారు. ఇదంతా కూడా 2 నిమిషాల్లో జరిగిపోతుంది. సో మనకు ఎవరికైతే స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయో, కొందరు ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారో వాళ్ళకు చాలా ఈజీ. పేటిఎం యాప్ కానీ, ఫోన్పే కానీ, లేక ABHA యాప్ కానీ, గిఫ్ట్ యాప్ కానీ ఉంటాయి. సో మనకు చాలామందికి ఇప్పుడు అందరికీ ఫోన్పే ఇవన్నీ ఉంటాయి. మీరు ఆల్రెడీ ABHA కార్డు మీరు జనరేట్ చేసుకుంటే ఇంకా చాలా ఈజీ. జనరేట్ చేసుకోకుంటే స్కాన్ చేస్తానే ఒక 2 స్టెప్.